హాయ్ ఫ్రెండ్స్, వింటే భారతం వినాలా, తింటే గారెలు తినాలా అని మన పెద్దలు చెప్పారు. మనకు పెళ్ళిలోనైనా పండక్కైనా దేనికైనా కంపల్సరీ మనం వండుకోవాల్సింది బొబ్బరి పప్పు గారెలు అనమాట. ఆరు గంటల సేపు బొబ్బరి పప్పును నానబెట్టి బాగా శుభ్రం చేసుకొని ఇలా నీళ్ళు వడకట్టుకొని ఉంచుకోవాలి. అలాగే ఇందులోకి పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లిపాయ, సాల్టు ఈ పప్పుతో పాటు గ్రైండర్లో కానీ రుబ్బు రోల్లో కానీ రుబ్బుకుంటే చాలా గే గారెలు చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. అందుకే మిక్సీలో వేయకూడదు. ఇలా రుబ్బుకున్న రుబ్బుతో పాటు ఉల్లిపాయలు, కరివేపాకు, కొద్దిగా జీలకర్ర అందులో వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. కరివేపాకు తినడం వలన జుట్టు రాలకుండా ఉండడం, అలాగే జుట్టు నల్ల తెల్ల వెంట్రుకలు రాకుండా కూడా ఉంటుంది. కాబట్టి కొద్దిగా కరివేపాకు ఎక్కువ వేసుకొని ఉల్లిపాయలు, ఆల్రెడీ పచ్చిమిరపకాయలు అవి మనం ద రుబ్బేటప్పుడు వేసాం కాబట్టి ఇంక పచ్చిమిరపకాయలు అవి వేయమన్నమాట. గారెలో కొద్ది పచ్చిమిరపకాయలు అవి ఉంటాయి ఉంటాయని తినడానికి పిల్లలు అది భయపడడానికి అందులోనే మనం రుబ్బేసుకున్నాం కాబట్టి ఇలా రుబ్బుకున్న మిశ్రమాన్ని ఇలా చేతిలో ఇలా పెట్టుకుని పెనంలో వేడి చేసిన నూనెలో వేసుకోవాలన్నమాట. బాగా వీటయ్యాక, నూనె వీటయ్యాక ఇలా వేసుకొని మళ్ళీ తిరగేసి తిరగేసి చూసారా, మళ్ళీ స్టవ్ ఎప్పుడు మీడియం సైజులో మీడియంలో పెట్టుకొని చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే గారెలు ఎంతో రెసిపీగా ఉంటాయి. Thank you friends.